ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలు, వరదల వల్ల ఒక్క బాధితుడు కూడా నష్టపోకుండా చూడాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆదేశించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన అధికారులు ప్రజాప్రతినిధిని సమీక్ష సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు గ్రామాల్లో పర్యటించి ఎక్కడెక్కడ పంటలు దెబ్బతిన్నాయి, ఎక్కడ చెరువుల్లో గండ్లు పడే పరిస్థితి ఏర్పడింది, ముంపునకు గురయ్యే ప్రాంతాలు ఏవి అనే విషయాలపై క్షుణ్ణంగా పరిశీలించి తనకు రిపోర్టు చేయాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి విజయవాడ వరదల్లో నష్టపోయిన వారికి 10 రోజులుగా కలెక్టరేట్లో ఉండి సేవలందిస్తున్నారని గుర్తు చేశారు. పెందుర్తి నియోజకవర్గంలో సబ్బవరం, పరవాడ మండలాలకు పెద్ద ముప్పు లేనప్పటికీ పెందుర్తిలో మేఘాద్రి గడ్డ పొంగి ప్రమాద స్థాయిని దాటిపోవడంతో గేట్లెత్తి సముద్రంలోకి వదలాలని తాను పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు ఆదేశించామన్నారు. సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు మాట్లాడుతూ సబ్బవరం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద వరద నీరు పోటెత్తడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తెచ్చారు. స్పందించిన ఎమ్మెల్యే విషయం తాను ఎప్పుడూ అధికారులకు ఆదేశించానని ఆర్ఎన్బిఏ ఈ వాసుదేవరావు గారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పైడివాడ అగ్రహారం ఎంపీటీసీ సభ్యుడు శ్రీరాము అప్పలరాజు తమ గ్రామంలో జగనన్న కాలనీ భూ నిర్వాసితుల రిపీట్ జగనన్న కాలనీ భూ నిర్వాసితులకు కేటాయించిన భూములు మునిగిపోయాయని, వరద నీటిని తరలించేందుకు డైవర్షన్ నిర్మించాలని కోరారు. ఈ విషయంపై విఎంఆర్డీఏ అధికారులతో చర్చిస్తానని ఎమ్మెల్యే పంచకర్ల హామీ ఇచ్చారు. జాతీయ రహదారి విస్తరణ పనుల్లో భాగంగా సబ్బవరం మండలంలో నీటిపారుదల కాలువలను పూర్తి చేశారని, సాగినట్టు చెరువుల్లో సర్ప్రైజ్ వాటర్ బయటికి పోయే అవకాశం లేక పంట పొలాలు మునిగిపోతున్నాయని ఆర్ఎస్ఎస్ మాజీ చైర్మన్ కోటాన అప్పారావు ఎమ్మెల్యే అని కోరారు. ఈ సమీక్షా సమావేశంలో vice MPP Jhansi Lakshmirani, MPDO B Ramesh Naidu, EO PRDK Mahesh, incharge పరిపాలనాధికారి సుధాకర్, మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు మోపాడ అప్పారావు, ఎంపీటీసీ సభ్యులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
మండలంలో ఎంత డబ్బులు ఉన్నాయి, ఎంత మినిమం మీరు ఉంచుకుని మిగతాది పంచాయతీల వైజ్గా మనం ఇవ్వాలి. అలాగే పంచాయతీల్లో ఎంత డబ్బులు ఉన్నాయి, పంచాయతీ మెయింటెనెన్స్ ఉంచుకుని మిగతా ఆ పంచాయతీలో ఏమేమి ఖర్చు పెట్టాలి అనే దాని మీద కూడా మీరు ఒక టేబుల్ వేసి నన్ను పిలిస్తే అందరూ కూర్చుందాం. మళ్ళీ ఈ పని పెందుర్తిలో అయిపోయింది. ఇప్పుడు పరవాడలో కూడా చెప్పాను, వాళ్ళు కూడా రేపు ఎల్లుండి రెడీ చేస్తా అన్నారు. చాలా పంచాయతీల్లో డబ్బులున్నా కూడా ఏదో మీ మీ ఆస్తుల్లాగా వాటిని కాపాడుకుంటున్నారు, కానీ పనులు చేయట్లేదు. ఖర్చు పెట్టండి, మళ్ళీ డబ్బులు వస్తాయి. మీ దగ్గర ఏమీ లేదన్నప్పుడు పంచాయతీల నుంచి కానీ ఇతరత్ర డిపార్ట్మెంట్ సిఎస్ఆర్ నుంచి కానీ మీకు ఇచ్చే బాధ్యత నాది. పంచాయతీలో డబ్బులుంటే మీరు చూసుకుని అమ్మ ఇంత ఉన్నాయనుకుని
హెడ్ క్వార్టర్లోని సర్కిల్ దగ్గర కాలువ అంటే మామూలుగా వాటర్ వాడినప్పుడే ఆ వాటర్ రోడ్డు మీదకి వచ్చేసి చాలా చెత్త చెదారంగా అయిపోయింది. గౌరవ ఎమ్మెల్యే గారు దాని మీద దృష్టి పెట్టి ఈ వర్షం అప్పుడైతే ఇంకాను ఆ సర్కిల్ దగ్గర వాటర్ అంతా రోడ్డు మీద ఉండి చాలా ఇబ్బందిగా ఉన్నది. అంచేత గౌరవ ఎమ్మెల్యే గారు దాని మీద దృష్టి పెట్టి దాన్ని ఆ కాలువని మీ యొక్క నిధులతోటి కట్టిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గతంలో మీరు విత్తనాలు పంపిణీ చేసినప్పుడు రైతులకి రైతు భరోసా వస్తుందని చెప్పారు. ఆ రైతు భరోసా ఎంత ఇంకా మీరు ప్రభుత్వం నుంచి రైతులకి అందజేయలేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతులకి సహకరించాలని నేను కోరుకున్నాను. అలాగే గుల్లేపల్లి గ్రామంలోనూ సంతబయలుని చాలా వాటర్ వచ్చినప్పుడు పైన ఒక 200 ఇల్లులు ఉన్నాయి. అటు నుంచి వాటర్ అంతా సంతబయలుగా వస్తుంది. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా అలాగే పైకి వెళ్ళి చూసే ఉంటారు. దాని నుంచి ఆ డ్రైనేజ్ వెళ్ళడం కోసం బ్రిడ్జి కావాలని పెట్టాము. ఆర్అండ్బి సార్ కూడా పోయినసారి నేను చెప్పాను. దాని మీద ఈ వాటర్ చిన్న వర్షం పడినా సరే ఆ డ్రైనేజ్లో
ఉభయ కృష్ణా కానీ గుంటూరు, బాపట్ల ఈ జిల్లాలైతే అపార నష్టానికి గురయ్యాయి. మనకైతే నిన్న ఉదయం వరకు భారీ వర్షాల వల్ల కొంత పంట నష్టం ఉంటుంది అనుకున్నాం. నిన్నటి నుంచి ఈ వరద ఉధృతి పెరగటం, భారీ వర్షం కురవటం వల్ల ఇల్లు కానీ పంట నష్టం కానీ కొండవాలు ప్రాంతాల్లో ఉన్న ఇల్లు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కానీ చూస్తూ ఉన్నాం. మరి దానిలో భాగంగా మేఘాద్రిగడ్డ ప్రమాద స్థాయికి నీటి మట్టం చేరుకోవడంతో ఉదయం గేట్లు ఎత్తే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారు, వెస్ట్ ఎమ్మెల్యే గణబాబు గారు, నేను కూడా వెళ్ళి విజిట్ చేసి మరి కింద దిగువనున్న కోట నరవ కానీ కొన్ని కాలనీలు ముంపుకు గురవుతున్నప్పటికీ కూడా తప్పక వాళ్ళని హెచ్చరించి వాళ్ళని సేఫ్ జోన్లో ఉంచి గేట్లెత్తే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడైతే ఉదయం నుంచి వర్షం లేదు, ఇప్పుడు కంఫర్ట్గా ఉన్నాం. మళ్ళీ వర్షాలు పెరిగితే వాతావరణ శాఖ వర్షాలు ఇంకా 48 గంటలు భారీ వర్షాలు అని చెప్తా ఉంది. వర్షాలు పెరిగితే ఇంకా జాగ్రత్తలు తీసుకోవటం మీద పెందుర్తి మండలం, పరవాడ మండలం, సబ్బవరం మండలంలో అధికారులతో, ప్రజాప్రతినిధులతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వారికి తగు సూచనలు చేయడం జరిగింది. మరి ఎక్కడా కూడా పంట నష్టం కానీ, ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ జరగకుండా కాపాడుకోవాలనేదే మా ఆలోచన. అదేవిధంగా మా అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని వాళ్ళని కూడా ఆదేశించడం జరిగింది. మరి ఏదైతే వర్షం కావాలి, వర్షాలు రావాలని కోరుకున్నాం, అతివృష్టి అయినా కూడా వచ్చే ప్రమాదాన్ని ఇప్పుడు మనం ఫేస్ చేస్తూ ఉన్నాం. గతంలో ఏ నదుల్ని కూడా బండ్స్ స్ట్రెంగ్తన్ చేయకపోవడం కానీ, గట్లు పటిష్టపరచకపోవడం వల్ల కానీ, ఎంక్రోచ్మెంట్లు జరగటం వల్ల కానీ ఇప్పుడు మనం ఆ ఫలితాలు అనుభవిస్తూ ఉన్నాం.
ఎంక్రోచ్మెంట్స్.
దయచేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అందరినీ కోరేది ఒకటే, ఎంక్రోచ్మెంట్ ఎక్కడ జరిగినా చెప్పండి. ఇప్పుడే ఇక్కడ రివ్యూలో చెప్తా ఉన్నారు, ఎంక్రోచ్మెంట్ వల్ల కాలువలో నీరు కూడా ఉండట్లేదండి, రోడ్లు కోసేస్తున్నాయండి అని చెప్పి ఇవన్నిటినీ కూడా కట్టడి చేసే దానికి ఒక పక్కా ప్రణాళికతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాబోతుందని కూడా నిన్నే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఎంక్రోచ్మెంట్లు ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు, వాటిని అరికడతామని కూడా మీకు మాటిస్తా ఉన్నాం.
పశువులు ఎక్కువగా పోయాయి.
పశువులు పోయినా, ఆస్తి నష్టం జరిగిన, ప్రాణ నష్టం జరిగిన అన్నిటికీ విలువ కట్టి కాంపన్సేషన్ ఇస్తామండి. ఇల్లు దెబ్బతిన్నా, పంట దెబ్బతిన్నా, పశువులు పోయినా అన్నిటికీ కూడా ముఖ్యమంత్రి గారు స్వయంగా నిన్న మొన్న చెప్తా ఉన్నారు, అంచనాలు చేస్తూ ఉన్నాం. ఏ నష్టమైనా కూడా తీర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని మీకు మాటిస్తాం.